ఈరోజు దేవుని మాట మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనము మొదటి భాగం ఎనిమిదవ వచనము. ఏడవ వచనం, వేల కొలది పొటేలును వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషం కలుగుజేయునా. వేల కొలది పొటేలును వేలాది నదులంత విస్తారమైన తైలము అంట, తైలమును ఆయనకు సంతోషం కలుగజేయునా అని దేవుడు అడుగుతున్నాడు. మరి ఆయనకు ఏది సంతోషము? ఎనిమిదో వచనం చూడండి. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుడు ఏమడుగుతున్నాడు? దేవునికి ఏం సంతోషం కలుగజేస్తుంది? దేవుడు చెప్తున్నాడు, మనుషుడా అని అంటున్నాడు. ఎవరిని మనుషుడా అని? నిన్ను నన్ను మనందరినీ మనుషుడా అని పిలుస్తున్నాడు. ఏది ఉత్తమము అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఏమిటది తెలియజేయబడింది? మొదటిది న్యాయంగా నడుచుకొనుటయు, రెండవది కనికరమును ప్రేమించుటయు, మూడవది దీన మనసు కలిగి నీ ఎదుట నీ దేవుని ఎదుట నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మూడే మూడు మాటలు అడుగుచున్నాడు: న్యాయము, కనికరము, దేవుని ఎదుట దీన మనసు. ఎందుకు న్యాయము? ప్రతి దాంట్లోనూ మాటల్లోనూ ప్రవర్తనలోనూ ఏం కావాలని కోరుకుంటున్నాడు ఆయన? న్యాయం కావాలని కోరుకుంటున్నాడు. రెండవది కనికరమును, ఇతరులను ప్రేమించడం. వారు ఎటువంటి వారైనప్పటికీ ప్రేమించాలి. వారి వారి క్రియల చొప్పున ఫలితం ఇచ్చే దేవుడు ఆయన. ఆ వారి క్రియలను చూసి మనం వారిని హేళన చేయడం కానీ, వారి పరిస్థితిని చూసి చులకన చేయడం కానీ ఏమాత్రం చేయకూడదు. కనికరంగా ఉండాలి. వారు మనుషులే, మనము మనుషులే. మనందరము దేవుడు సృష్టి సృష్టించిన వారము. మనం ఎవరిని హేళన చేయకూడదు, ఎవరిని చులకన చేయకూడదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మీరు మాట్లాడుతున్నారని నేను అనడం లేదు, కానీ నేను కూడా దేవునిలో లేనప్పుడు చాలా చులకన చేసేదాన్ని, నా స్నేహితుల్ని హేళన చేసేదాన్ని. ఇటువంటి సందర్భాలు ఎప్పుడైతే దేవుడు మనలోకి వస్తాడో మనం అటువంటివన్నీ మనం ఏం చేస్తాము? మనం రద్దు చేసుకుంటాము. మన హృదయాన్ని మనం దృఢపరుచుకుంటాము. దేనికి దృఢపరుచుకుంటాము? న్యాయంగా ప్రవర్తించుటకు, కనికరమును ప్రేమించుటకు. ఈ రీతిగా మనము మన స్వభావాన్ని మార్చుకునే పరిస్థితిలో మనం ఉండాలి. ఇంకా పాత స్వభావం ఏదైనా ఉంటే మనం పూర్తిగా దాన్ని తొలగించుకోవాలి. నీ దేవుని ఎదుట దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట అంటే ఏంటి? దీన మనసు ఎందు మరి దీన మనసు లేదా అని అనుకోవచ్చు. దీన మనసు అంటే నేను మంచి బట్టలు వేసుకో వద్దు అనడం లేదు, మంచి నగలు పెట్టుకోవడం అని వద్దు అనడం లేదు. అవి దేవుడిచ్చాడు, పెట్టుకుంటున్నారు, తప్పేం లేదు. అది కాదు నేను అనేది. దీన మనసు అంటే ఈ యొక్క పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేశారు కదా, దేవుడు సుంకరి ప్రార్థన విన్నాడు. దీన మనసు కలిగి ఆయన ఆకాశం వైపు చేతులు ఎత్తడానికి కూడా అయ్యా నాకు అర్హత లేదు అని ప్రార్థిస్తున్నాడు. పరిసయ్యుడు ఏం చేస్తున్నాడు ప్రార్థన? నేను సోపు విత్తనాల్లో నేను పదో వంతు వేస్తున్నా, ప్రతి దాంట్లోనూ పదో వంతు వేస్తున్నాను, ఈ సుంకరి వలె నేను ఉండడం లేదు అని ప్రార్థన చేశాడు. ఎవరు ప్రార్థన విన్నాడు దేవుడు? పరిసయ్యుని ప్రార్థన విన్నాడా? సుంకరి ప్రార్థన విన్నాడా? తగ్గించుకున్న దీన మనసు కలిగి తగ్గించుకొని ప్రార్థిస్తున్న సుంకరి ప్రార్థన విన్నాడు. మనం కూడా అటువంటి దీన మనసు, సుంకరి ఏ రీతిగా దీన మనసు కలిగి ప్రార్థించాడు, అటువంటి దీన మనసు కలిగి మనం కూడా ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేస్తాడు అన్ని వేళ అన్ని సందర్భాల్లో. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి, మూడు మాటలు మూడు మాటలు నువ్వు అడుగుతున్నావయ్యా తండ్రి. ఒకటి ప్రభా నాయన, న్యాయంగా నడుచుకోమంటున్నావు, కనికరమును ప్రేమించమంటున్నావు, దీన మనసు కలిగి నీ ఎదుట ప్రవర్తించమంటున్నావు తండ్రి. అటువంటి తండ్రి అనుభవాన్ని ప్రభా వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. ఈ మూడిట్లో ఏ ఒక్క అనుభవం నుంచి తప్పిపోకుండా ప్రభా నీ కాపుదల్లో మమ్మల్ని ఉంచండి ప్రభా. కృపగల దేవా, నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి. మీకు నా వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.